Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మారిన జీవనశైలి కారణంగా హెయిర్ ఫాల్ అంటే జుట్టు రాలిపోవటం, హెయిర్ బ్రేకేజ్ వంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. పోషకాల కొరత, ఒత్తిడి, వేడి అంటే విపరీతమైన వేడి నీటితో స్నానం చేయటం, హెయిర్ స్టైలింగ్ టూల్స్ ఎక్కువగా ఉపయోగించటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య ఎక్కువగా వస్తుంది. ఈ సమస్యకు చెక్ పెట్టాలంటే ఇప్పుడు చెప్పే ఈ చిట్కా చాలా బాగా సహాయపడుతుంది. ఈ చిట్కా కోసం మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ముందుగా Alovera తీసుకుని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి. జుట్టు పెరుగుదలకు కలబంద చాలా బాగా సహాయపడుతుంది. అలాగే తల మీద దురదను తగ్గిస్తుంది, తలలో ఉన్న జిడ్డును తొలగిస్తుంది. అంతేకాకుండా జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. Alovera జెల్ వాడవచ్చు. అలా కాకుండా ఈ విధంగా ఇంటిలో మొక్కుంటే ఒరిజినల్గా అంటే సహజసిద్ధంగా దొరికే Alovera మొక్క నుంచి తీసుకున్న జెల్ వాడితే మంచిది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత మూడు మందార పూలను తీసుకుని రేకలను వెయ్యాలి. మందార పురాతన కాలం నుండి జుట్టు పెరుగుదలలో ఉపయోగిస్తున్నారు. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి దీనిలో అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఇక చుండ్రు, తల మీద దురద వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. తెల్ల జుట్టు సమస్య ఏమైనా ఉంటే తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు సమృద్ధిగా ఉండటం వలన మెలనిన్ ఉత్పత్తి చేయడంలో సహాయపడి తెల్ల జుట్టు నల్లగా మారటానికి సహాయపడుతుంది. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి మందార పువ్వు సహాయపడుతుంది. ఆ తర్వాత పెరుగు తీసుకోవాలి. పెరుగు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. పెరుగులో యాంటీఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రుకు కారణమైన అదనపు నూనె లేదా ధూళి లేకుండా స్కాల్ప్ను చాలా లోతుగా శుభ్రం చేస్తుంది. అలాగే pHని బ్యాలెన్స్ చేస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా చేస్తుంది. జుట్టు తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు మెరిసేలా చేస్తుంది. ముఖ్యంగా సహజ సిద్ధమైన కండిషనర్గా పనిచేస్తుంది. జుట్టు మృదువుగా ఒత్తుగా ఉండేలా చేస్తుంది. ఈ మూడిటిని మిక్సీ జార్లో వేసాక మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి.
ఆ తర్వాత కుంకుడుకాయలు లేదంటే తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూ ఉపయోగించి తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం తీసుకున్న 3 ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తాయి. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహించడమే కాకుండా కాంతివంతంగా మెరవటానికి కూడా సహాయపడుతుంది. తెల్ల జుట్టు సమస్య ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఈ ప్యాక్ వేసుకుంటే తెల్ల జుట్టు నల్లగా మారటంలో చాలా బాగా సహాయపడుతుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మందార పూలు, Alovera అంటే కలబంద, పెరుగు ఈ మూడు మనకు చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్యను తగ్గించుకోవచ్చు. మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అవుతారని ఆశిస్తున్నాం. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.